Christian పేట 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం మోత్కులపల్లె వాగు దాటుతుండగా బైక్పై వెళ్తున్న ఇద్దరు భార్యాభర్తలు గల్లంతైనట్లు సమాచారం. భార్యాభర్తలు ఇద్దరు ప్రణయ్, కల్పన కలిసి భీమదేవరపల్లి మండలం నుంచి అత్తగారిల్లైన అక్కన్నపేటకు వస్తుండగా మల్లారం దగ్గర రోడ్డు కట్ భారీ వర్షం కారణంగా వరద నీరుతో రోడ్డు కట్ అయింది. దీంతో వేరే దారి గుండా వెళ్తుండగా నిన్న రాత్రి మోత్కులపల్లి వద్ద వాగులో కొట్టుకుని పోయారు. ఉదయాన్నే వ్యవసాయ పొలం వద్దకు వెళ్లిన వారు చెరువు సమీపంలో బండి కనపడడంతో బండి నెంబర్ ద్వారా ఎవరని తెలుసుకోగా బండి నెంబర్ ఆధారంగా భార్యాభర్తల ఆచూకీ తెలిసింది. గల్లంతైన వారి కోసం వాగు సమీపంలో పోలీసులు గాలిస్తున్నారు.
పొద్దున పాలపీట పోతే కనబడలే. 9 గంటలకు నమస్తే. 9 గంటలకు ఆకు కుర్చేసి వస్తామని పోతామని ఇక్కడ ఉన్నది.
పల్లి గ్రామంలో నిన్న కురిసినటువంటి భారీ వర్షానికి గుర్తు తెలియని ఇద్దరు వ్యక్తులు వాగులో గల్లంతైతే ఈరోజు వరద తగ్గిన తర్వాత బండి పెద్ద తండ వద్ద దొరికినది. ఆ బండిని గుర్తించగా వీరంతా అక్కన్నపేటకు భీమదేవరపల్లికి చెందిన దంపతులుగా తెలిసినది. ఇది విషాదకరమైన సంఘటన. దీనిని మేము అందరం ప్రజలంతా బాధపడుతున్నాం.
Assam Tea Depot, Jamia Masjid complex, shop number 15, railway road, Kavali. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. అస్సాం టీ డిపోట్, జామియా మసీద్ కాంప్లెక్స్, షాప్ నంబర్ 15, రైల్వే రోడ్, కావలి, నెల్లూరు జిల్లా. Proprietor Abid Khan, cell number 9849640350. ముఖ్య గమనిక, సిఎండి న్యూస్ సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్ కల.